ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. జూలై ఇరవై ఐదు నుంచి శ్రావణ మాసం ప్రారంభం. ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి? నెల రోజులు పూజలు ఎలా చేయాలి? బ్రహ్మచర్య పాటించాలా? నాన్ వెజ్ తినవచ్చా? మధ్యలో నెలసరి వస్తే పాటించవలసిన నియమాలేంటి? శ్రావణ మాసానికి మనం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి? అమావాస్యకి ముందే శుభ్రం చేసుకోవాలా? లేదంటే అమావాస్య అయిపోయిన తర్వాత శుభ్రం చేసుకోవాలా? ఒకవేళ శుభ్రం చేసిన టయానికి నెలసరి వచ్చినట్లయితే మీ ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి? ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అందరూ కూడా ఎంతోగా ఎదురుచూసే మాసం శ్రావణ మాసం అండి. ఎక్కువగా పండుగలు, వ్రతాలు, నోములు, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు ఇలా ఎన్నో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. అందుకని ఈ శ్రావణ మాసం కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆడవారికి ఈ శ్రావణ మాసం అంటేనే ఇంకా ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సిరులు కురిపించే శ్రీ మహాలక్ష్మీదేవి స్వయంగా తమ ఇంటికి ప్రవేశిస్తుందని ఒక నమ్మకం కాబట్టి. శ్రావణ మాసంలో వ్రతాలు, పూజలు చేసుకోవడం వల్ల తమ ఇంటి కుటుంబ సభ్యులు ఎప్పుడు కూడా సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటారని ఒక నమ్మకం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయుష్ ఆరోగ్యాలతో ఉంటారని, తమ భర్త ఆయుష్ పెరుగుతుందని, అలానే ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు, అప్పులు, దుఃఖం అనేవి లేకుండా ఎప్పుడు సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో, ధనవర్షం కురుస్తూ వాహనాలతో నిండి ఉంటారని నమ్మకంతో ప్రతి స్త్రీ కూడా ఈ శ్రావణ మాసంలో భక్తి శ్రద్ధలతో తప్పకుండా వ్రతాలు, నోములు ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. మరి ఇంతటి విశేషమైన శ్రావణ మాసం వస్తుంది అనగానే మన ఇంటిని అంతటినీ శుభ్రంగా ఉంచితే లక్ష్మీదేవి అమ్మవారు ఇంట్లోకి ప్రవేశిస్తుందని ఒక నమ్మకం. అయితే ఇంటిని మనం ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనేదానికన్నా ముందుగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ఈ శ్రావణ మాసంలో ఎప్పటి నుంచి ప్రారంభమైంది, ఎంతవరకు ఉంటుంది అనే విషయం కూడా తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శ్రావణ మాసం జూలై ఇరవై ఐదు తేదీ నుంచి శుక్రవారం నుండి ప్రారంభమవుతుంది. అలానే ఎప్పుడు ముగుస్తుంది అంటే ఆగస్ట్ ఇరవై మూడో తేదీ అనగా శనివారంతో శ్రావణ మాసం అనేది ముగిసిపోతుంది. ఈ నెల రోజులు కూడా అమ్మవారికి తమకున్న భక్తి కొలది భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజలు చేస్తారో తప్పకుండా ఆ తల్లి లక్ష్మీ అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలు అనేది మీకు కలుగుతుంది. వరలక్ష్మీదేవి రథకథలోనే మనకు తెలుస్తుందండి. ఎంతో భక్తురాలైన చారుమతీ దేవికి కలిగిన అదృష్టమే మీకు కూడా కలగాలంటే తప్పకుండా లక్ష్మీ అమ్మవారిని పూజించండి. అయితే మీరు అమ్మవారిని పూజించడానికి ముందుగా మీ ఇల్లు అంతా కూడా శుభ్రం చేసుకోవాలి. మీరు మీ ఇల్లు, మీ ఇంట్లో ఉండే సభ్యులు, ఇల్లు చుట్టూ పరిసర ప్రాంతాలన్నీ కూడా శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. అలా అయితేనే లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. శ్రావణ మాసం కోసం మీ ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అంటే మనకి శ్రావణ మాసం అనేది జూలై ఇరవై ఐదవ తేదీ శుక్రవారం నుండి మొదలవుతుంది కాబట్టి దానికన్నా ముందు రోజే మీరు ఇంటిని అన్ ఇల్లు అంతా కూడా శుభ్రం చేసుకోవాలి. అయితే దానికన్నా ముందు రోజు ఇరవై ఐదో తేదీ వచ్చింది కాబట్టి ఆ రోజు శుభ్రం చేసుకోవచ్చా అంటే ఆ రోజు అమావాస్య వచ్చింది. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇంటిని శుభ్రం చేసుకోకూడదండి. దానికన్నా ముందు రోజు జూలై ఇరవై మూడో తారీఖు బుధవారం రోజు వచ్చింది కాబట్టి ఆ రోజు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవచ్చు. కొంతమందికి ఏంటంటే రెండు మూడు రోజులు టైం పడుతుంది కాబట్టి క్లీన్ చేసుకోవడానికి ఇరవై ఒకటో తారీఖు ఇరవై మూడో తారీఖు శుభ్రం చేసుకోవచ్చు. కానీ జూలై ఇరవై ఐదో తారీఖు శుక్రవారం వచ్చింది కాబట్టి ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటిని శుభ్రం చేసుకోకూడదండి. ఎందుకంటే మీరు శుక్రవారం ఇంట్లో బూజులు దులపడం ఇలాంటి పనులు అస్సలు చేయరాదు. అలాగే మంగళవారం కూడా అస్సలు చేయకూడదండి. కాబట్టి ఆ రోజులు తప్పించి మిగతా రోజులు శుభ్రం చేసుకోవచ్చు. మరి జూలై ఇరవై నాలుగో తారీఖు అమావాస్య వచ్చింది. అమావాస్య అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇంటిని శుభ్రం చేసుకోవాలా అంటే అవసరం లేదండి. అలానే మాకు శ్రావణ మాసానికి ముందే ఇంటిని శుభ్రం చేసుకోవడానికి కుదరదు అనేవారు శ్రావణ మాసం వచ్చిన తర్వాత అయినా సరే ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు అంటే శుభ్రం చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత మాత్రమే మీరు పూజలు అయితే మొదలు పెట్టండి. అంటే శనివారం వస్తుందండి, ఈ తర్వాత శనివారం అయినా ఆ రోజైనా చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. ఎవరికి కుదిరిన బట్టి వాళ్ళు చేసుకోవాలి. కానీ నియమనిష్టతో చేస్తే పూజ అనేది ఆ అమ్మకి చేరుతుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి జూలై ఇరవై ఐదో తేదీ నుండి శ్రావణ మాసం ప్రారంభమైంది. జూలై ఇరవై ఐదో తేదీ శుక్రవారం వచ్చింది కాబట్టి ఆ రోజు ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. కాబట్టి జూలై ఇరవై ఆరో తారీఖు శనివారం వచ్చింది. మీరు శనివారం రోజు ఇంటిని శుభ్రంగా చేసుకోవచ్చు. తర్వాత రోజు జూలై ఇరవై ఏడో తారీఖు ఆదివారం రోజు కూడా వచ్చింది. మీరు ఆ రోజైనా శుభ్రం చేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. మనం ఎప్పుడైనా సరే శుక్రవారం మంగళవారాలు తప్ప మిగతా రోజుల్లో చేసుకోవచ్చు. శనివారం ఆదివారం క్లీన్ చేసుకున్న తర్వాతే మీరు పూజలు అయితే మొదలు పెట్టుకోవచ్చండి. ఎందుకంటే మనకి వరలక్ష్మి వ్రతం అనేది ఆగస్టు ఎనిమిదవ తారీఖు వచ్చింది కాబట్టి కాబట్టి దానికన్నా ముందు రోజే శుభ్రం చేసుకుని ఉంచుకోండి. మరి నాన్ వెజ్ తినే రోజున ఇంటిని పూజా మందిరాన్ని క్లీన్ చేసుకోవచ్చా అంటే చేసుకోకూడదండి. నాన్ వెజ్ తినే ముందు మీరు పూజా మందిరాన్ని, దేవుడి ఫటాల్ని, అలాగే దేవుడికి సంబంధించిన పూజ సామాగ్రిని కూడా మీరు క్లీన్ చేసుకోవాలి. నాన్ వెజ్ తిన్న తర్వాత మాత్రం అవన్నీ కూడా అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టుకోవడం కానీ చేయరాదు. ఆ తర్వాత స్నానం చేసిన తర్వాత మాత్రమే ముట్టుకోండి. ఆ తర్వాత శ్రావణ మాసానికి ఇంటిని అన్నీ కూడా క్లీన్ చేసుకుని రెడీగా ఉన్నాం, అన్నీ కూడా సిద్ధం చేసుకుని ఉన్నాం. కానీ అంతలోకి మాకు నెలసరి వచ్చింది అని సందేహం చాలామందికి వస్తుంది. మరి నెలసరి టైం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇంటిని క్లీన్ చేసుకోవాలా అనే డౌట్ కొంతమందికి అయితే ఉంటుంది. అంతా ఇంటిని మీరు క్లీన్ చేయని అవసరం ఏమీ లేదండి. ఎందుకంటే మీరు ముందుగానే అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నారు కాబట్టి ఈ మూడు రోజులు స్నానమైన తర్వాత మీ ఇంటిని మీరు ఎక్కడైతే తిరిగారో, అంటే మీరు ఎక్కడెక్కడైతే ఏ రూమ్లో అయితే తిరిగారో అన్ని రూములు కూడా ఒకసారి అన్నీ కూడా వాష్ చేసుకోండి.
పూజా మందిరంలోకి ఎలాగ వెళ్ళరు కాబట్టి ఆ పూజ మందిరం ఉండే సామాన్లు క్లీన్ చేసుకునే అవసరం అయితే లేదండి. ముఖ్యంగా ఆ మూడు రోజులు అయిపోయిన తర్వాత పసుపు నీళ్ళని లేదా పంచితంతో మీ ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోండి, సరిపోతుందండి. కానీ మీరు ఎక్కువగా వెళ్ళేది కిచెన్లోకి, బెడ్రూమ్లోకి కాబట్టి కిచెన్లోనూ ఉండే వాటిని క్లీన్ చేసుకోండి. అలానే మీ బెడ్రూమ్లో ఉండే వాటిని అన్నిటి కూడా ఒకసారి క్లీన్ చేసుకుని ఉంచుకోండి. ఆ తర్వాత గంగాజలం అంటే గంగాజలం, లేదా పసుపు నీళ్ళు, లేదా పంచితం, వీటిలో ఏదో ఒకటి తీసుకుని శుద్ధి చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఐదవ రోజు నుంచి మీరు పూజ అనేది మొదలు పెట్టుకోవచ్చు. ఒకవేళ కనుక మీరు శ్రావణ మాసం మధ్యలో నెలసరి వచ్చినా సరే ఆ ఐదు రోజులు మాత్రం పూజ ఏమి చేయకండి. ఐదు రోజులు స్నానమైన తర్వాతనే ఇంటిని అన్నిటి కూడా ఇప్పుడు ఈ వీడియోలో చెప్పిన విధంగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు ఇంట్లో ఒకరు కాకుండా ఇద్దరు ముగ్గురు లేడీస్ ఉన్నట్లయితే కనుక వారికి కూడా అడ్డంకు వస్తుంది కదా, మరి మిగతా వాళ్ళు ఇంట్లో పూజ చేసుకోకూడదా అంటే చేసుకోవచ్చు, తప్పేమీ లేదండి. వాళ్ళు అడ్డుకు ఉన్నా సరే వాళ్ళని కొంచెం దూరంగా ఉంచి, అంటే ఏదైనా సరే ఒక రూమ్లో ఉంచేయండి. వాళ్ళకి కావలసిన సామాగ్రి అంతా కూడా మీరు ఇచ్చేసి ఉంటే పూజ ఏర్పాటు దగ్గరికి రాకుండా చూసుకోండి. మీరు ఇంట్లో పూజ చేసుకోవచ్చండి, ఏమీ కాదు. ఎందుకంటే ఇంట్లో కొంతమందికి ఆడపిల్లలు అనే వాళ్ళు ఉంటారు కాబట్టి అందుకనే ఈ విషయం వారికి ఉపయోగపడుతుందని చెప్తున్నాను. అలాగే ఒక్కొక్కరికి ఈ సందేహం రావచ్చండి, శ్రావణ మాసం అంతా మేము పూజలు చేయలేము అనుకునేవారు. ఓన్లీ మేము ఒక వరలక్ష్మి వ్రతం మాత్రమే చేసుకుంటాము, ఒక వ్రతానికి కూడా మేము ఇంటిని శుభ్రం చేసుకోవాలా అంటే తప్పకుండా చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత మాత్రమే వ్రతాలు కానీ నోపును కానీ చేయాలండి. ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉండి సువాసన వెదజల్లుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి మాత్రం ఇంట్లోకి అడుగు పెడుతుంది, ఉన్న దిష్టి వేసుకుని కూర్చుంటుంది. ఈ సంవత్సరం అంతా వరలక్ష్మి వ్రతం ఆగస్టు ఎనిమిదవ తేదీన వచ్చింది కాబట్టి ఆగస్టు ఎనిమిదవ తేదీ కన్నా ముందుగానే మంగళవారం, శుక్రవారం రోజు కాకుండా మిగతా రోజుల్లో మీ ఇంటిని కూడా శుభ్రం చేసుకోండి. మీకు ఉన్న డౌట్స్ అన్నీ కూడా నేను ఈ వీడియో క్లియర్గా చెప్పాను అని అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు సందేహం ఏమైనా వస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక ఈ శ్రావణ మాసంలో ఈ నెల రోజులు పూజలు ఎలా చేసుకోవాలి? మీరు రోజు నిత్యం దీపారాధన ఎలా అయితే చేసుకుంటారో అలానే చేసుకోవచ్చు. రోజు ఉదయాన్నే నిద్ర లేవడం, తలంటూ స్నానం చేయగలిగితే చేయండి, లేకపోతే రోజు తలకంటూ స్నానం చేయలేకపోయినా పర్వాలేదండి. లేదంటే రెండు లేదా మూడు రోజులకు ఒకసారి తల స్నానం చేసుకోవచ్చు, పర్వాలేదు, ఏమీ కాదండి. చేసిన తర్వాత మాత్రం ఇల్లు అంతా కూడా తుడుచుకోవాలండి. ముఖ్యంగా దేవుడి గదిలో ఉన్న పటాలకి పెట్టిన పువ్వులు తీయాలి, కుందులో క్లీన్ చేసుకోవాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేసి ముందుగా వినాయకుడిని పూజ చేసుకున్న తర్వాతే లక్ష్మీ అమ్మవారిని మీకు వచ్చిన విధంగా మంత్రాలతో అమ్మవారిని పూజించండి. ఒకవేళ మాకు మంత్రాలు ఏమి రావు అనుకునేవారు ఓం శ్రీ మహాలక్ష్మియో నమః, ఓం శ్రీ మహాలక్ష్మియో నమః, లేదా ఓం శ్రీ లక్ష్మీదేవియో నమః, ఓం శ్రీ లక్ష్మీదేవియో నమః అని మీకు వచ్చిన అమ్మవారి యొక్క నామాలతో గనక అమ్మవారిని తలుచుకుంటే చాలండి. ఆ తల్లి చల్లని చూపు మీపై, మీ ఇంటిపై వెళ్ళవెల్లలా ఉంటుంది. ఒకవేళ మనకి ఆ మంత్రాలు రాకపోయినా పర్వాలేదు, అమ్మవారిని మనం మన మనసులో మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకున్న పూజ చేస్తే సరిపోతుంది. లక్ష్మీ అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం పెట్టి, అంటే పాలు కానీ, పండ్లు కానీ, బెల్లం పరమాన్నం, ఇలా ఏదో ఒకటి మీ ఓపికను బట్టి ఏదో ఒకటి తయారు చేసి పెట్టుకోండి. ఇలా ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టి మీరు అమ్మవారికి నీరాజనం సమర్పిస్తే సరిపోతుందండి. అలానే మీరు పూజ చేస్తున్నప్పుడు శ్రీ సూక్తం కానీ, కనకధార సూత్రం కానీ, లక్ష్మి అష్టోత్తర శతమావళి కానీ, అష్టలక్ష్మి సూత్రం పఠిస్తే మీకు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. ఈ విధంగా మీరు ఈ నెల రోజులు కూడా పూజ అనేది నిర్వహించుకోవచ్చండి. అలానే మనకి శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన రోజులు అనేవి ఉంటాయి కదండి. శ్రావణ శుక్రవారాలని, శ్రావణ శనివారాలని, శ్రావణ మంగళవారాలు, శ్రావణ సోమవారం, ఇలా ముఖ్యమైన రోజులు మాత్రమే మనం ఆయా వారాల్లో వచ్చే దేవుడికి ఒక ప్రత్యేక రోజులు ఉంటాయి. అలాగే నెల రోజులు కూడా మేము దీపారాధన చేసుకుని పూజ చేసుకుంటాం కదా, మరి ఉపవాసం ఉండాలా, నేల మీద పడుకోవాలా? ఈ సందేహాలు కూడా మీకు రావచ్చు. నెల రోజులు మేము పూజ చేసుకుంటాము, అమ్మని అమ్మవారిగా చెప్పుకొని మీరు సంకల్పం కూడా తీసుకున్నట్లయితే గనక తప్పకుండా మీరు అమ్మవారికి ఈ నెల రోజులు కూడా పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఉపవాసం ఉండవలసి ఉంటుంది. నెల రోజులు నేల మీదే పడుకోవాల్సి ఉంటుంది. మీరు మీ ఓపికను బట్టి, మీ సంకల్పం బట్టి ఉండాలి. ఈ వీడియోలు చెప్పిన విధంగా రోజు దీపారాధన చేసుకోండి. ఒకవేళ సంకల్పం తీసుకున్న వారైతే రోజు నిత్య దీపారాధన అమ్మవారికి పూజలు నిర్వహించాలండి. ఉదయం సాయంత్రం కూడా అమ్మవారికి దీపారాధన చేసుకోవాలి. మీకు వీలైతే ఉపవాసం కూడా ఉండండి. శ్రావణ మాసం అంతా కూడా ఉపవాసం ఉంటే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. అలానే తప్పకుండా బ్రహ్మచర్య పాటించాలి, అంటే భార్యాభర్తలు కలవకుండా ఉండాలి. అలానే ఈ నెల రోజులు మేము పూజలు చేసుకుంటాం అనుకునేవారు ఈ నియమాలన్నీ పాటించాలి. ఇవన్నీ మేము చేయలేము, మధ్యలో మాకు ఆటంకాలు అనేవి వస్తాయి. అలాగే మాకు ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, అత్తామామలు ఉంటారు, మాకు చాలా పనులు ఉంటాయి, ఇవన్నీ మేము చేయలేము అనుకునేవారు కొన్ని ప్రత్యేకమైన రోజులు అనేవి ఉంటాయండి. ఆ రోజులు మీరు మీ ఓపికను బట్టి, మీకు కుదిరిన సమయాన్ని బట్టి, అంటే శ్రావణ శుక్రవారం కానీ, శ్రావణ మంగళవారాలు కానీ ఇలాంటివి రోజుల్లో మాత్రం తప్పకుండా మీరు ఈ నియమాలు పాటించాలి. అలానే అల్లం, ఎల్లుల్లు లాంటివి కూడా తినకుండా ఉంటే చాలా మంచిది. మరి మిగిలిన రోజులు అమ్మవారికి పూజ అనేది మేము చేసుకోవడం లేదు కదా అని, మరి మేము నాన్ వెజ్ తినవచ్చా అనే సందేహం కూడా కొంతమందికి రావచ్చు. అందరికీ కాదండి, కొంతమందికి మాత్రమే చెప్తున్నాను. మిగిలిన రోజులు మీరు పూజ చేసుకోవడం లేదు కాబట్టి మీకు నచ్చినట్టుగా మీరు ఉండండి, నాన్ వెజ్ తినవచ్చు. మీ సంకల్పాన్ని బట్టి ఆ తల్లికి మీరు ఎలా పూజ చేసుకోవాలి అనుకున్నారో దాన్ని బట్టి మీరు ఉండాలి. కానీ ఈ నెల రోజులు పూజ చేసుకుంటామని ఉన్న సంకల్పం అనుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ నియమాలు మాత్రం పాటించాలండి.
ఇక కుదిరిన రోజులు పూజలు చేసుకుంటా అనేవాళ్ళు ఏదైనా సరే నెలసరి వచ్చినా సరే, నాన్ వెజ్ తిన్నా సరే, భార్యాభర్తల మధ్య సంబంధం ఉన్నా సరే తలస్నానం చేసిన తర్వాత మాత్రమే పూజ చేసుకోవాలి. అలానే ఆడవారు తలస్నానం చేయకుండా కూడా రోజు పూజ చేసుకోవచ్చు. కానీ మగవారు అయితే అలా కాదండి. మగవాళ్ళు పూజ చేసేవారైతే రోజు తల స్నానం చేసిన తర్వాత మాత్రమే ఇంటి యజమాని అంటే మగవారు పూజ చేయవలసి ఉంటుంది. కానీ ప్రత్యేకమైన రోజులు అంటే శ్రావణ శుక్రవారం, మంగళవారాలు నోములు వ్రతాలు చేసేటప్పుడు మాత్రం తప్పకుండా ఆడవారు తలస్నానం చేసిన తర్వాత మాత్రమే వ్రతాలు కానీ నోములు అనేవి చేపట్టాలి. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా మేము ఎలాంటి సంకల్పం అనేది తీసుకోకుండా నార్మల్గా మేము దీపారాధన చేసుకుంటాము. మరి ఇలా చేసుకునేటప్పుడు మేము నాన్ వెజ్ తినవచ్చా అంటే మీరు ఉదయం పూజ చేసుకుంటారు కాబట్టి పూజ అయిన తర్వాత మధ్యాహ్న సమయంలో నాన్ వెజ్ లాంటివి ఏమైనా సరే తినవచ్చు. పూజకు ముందు మాత్రం అస్సలు తినరాదండి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే అమ్మవారికి సంబంధించిన పూజలు మాత్రం నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలా మంచిదండి. కాబట్టి ఈ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. పూజ తర్వాత మీరు తిన్నా పర్వాలేదు, కానీ సాయంత్రం వేళలో మళ్ళీ మీరు పూజ చేసుకోవడానికి వీలు లేదు. తర్వాత తలస్నానం చేసిన తర్వాత మాత్రమే మీరు మళ్ళీ పూజ అనేది మొదలు పెట్టాలి. ఎంతో భక్తితో, నిష్ఠతో, మనస్ఫూర్తిగా మీరు అమ్మవారిని పూజిస్తారో అంత తొందరగా మీకు ఆ తల్లి లక్ష్మి అనుగ్రహం అనేది మీకు లభిస్తుందండి. కాబట్టి ఎప్పుడైనా సరే కొన్ని నియమాలు అనేవి మనం ఖచ్చితంగా పాటించాలి. ఆ అమ్మవారి చిన్న చూపు మన పైన పడితే ఆ అమ్మ కరుణ కటాక్షలు మనకు కలిగినంత ఎంతో అదృష్టంగా మనం భావిస్తాం. లక్ష్మీ అమ్మవారు ఎక్కడుంటే అక్కడ అష్ట ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు పొంగి పొరుతాయి. కాబట్టి అమ్మవారు ప్రతి ఒక్కరి ఇంట్లోకి ప్రవేశించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీ అమ్మవారు మీ ఇంటికి తప్పకుండా ప్రవేశించాలని, అమ్మవారి కరుణ కటాక్షాలు కలగాలని ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరందరూ కూడా నియమాలు పాటించండి. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా ఈ విధంగా పూజలు అయితే చేసుకోండి. ఆ తర్వాత లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీపై, మీ కుటుంబంపై కూడా వెళ్ళవేళలా కూడా ఉంటాయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.